Welcome to your channel. Hi friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? Welcome to your channel. భోజనం తిన్నారు ఫ్రెండ్స్? ఈరోజు ఏంటంటే టాపిక్ కష్టాల కడలిలో బీఆర్ఎస్. అంటే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి అంటే తెలంగాణ రాష్ట్ర సమితిగా ఉన్నటువంటి పార్టీ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ఎట్లుండబోతుంది, సారు కారు 16 అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఒక ప్రభంజనం సృష్టించాలని తెలంగాణ వాకిట్లోనే తెలంగాణ గుమ్మంలోనే బొక్క బోర్ల పడిపోయినటువంటి కేసీఆర్ గారు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ నైన్ తట్టుకొని నిలబడతారా అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఇంకొక అంశం కూడా వినిపిస్తుంది, కేసీఆర్ వచ్చేసేసి మాటల మాంత్రికుడు, ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన చాలా గొప్ప లీడర్ అని కూడా చెప్పొచ్చు. దాదాపుగా కేసీఆర్ గారు అన్ని పదవులు అనుభవించారు రాజకీయంలో. విండో చైర్మన్, సర్పంచ్ నుంచి ఆయన కేంద్ర మంత్రి వరకు కూడా ఆయన చేయడం అన్నది జరిగింది. మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. సో ప్రస్తుతానికైతే BRS పార్టీ ప్రభావం ఎట్లుంటుంది, పయనం ఎట్లుంటుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నటువంటి అంశం.